హిందూ బంధువులు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈరోజు ఒక ప్రముఖ వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఆ వ్యక్తి ఎవరంటే బ్రాజిల్లో పుట్టాడనమాట. అక్కడే మెకానికల్ ఇంజనీర్ అయ్యాడనమాట. దాని తర్వాత తనకేంటో ఆధ్యాత్మిక అంటే సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలనుకున్నాడు, మన పురాణాల గురించి తెలుసుకోవాలనుకున్నాడు, వేదాల గురించి తెలుసుకోవాలనుకున్నాడు. భారతదేశానికి వచ్చేసాడు అనమాట. వచ్చి ఇక్కడ అన్ని వేదాలను చదివాడు, రామాయణం చదివాడు, భారతం చదివాడు, వేదాలను చదివాడు, ఇంకా ప్రతి ఒక్కటి ఉపనిషత్తులు చదివాడు. చదివి ఇక్కడ తమిళనాడులో అనమాట. మళ్ళీ తను బ్రాజిల్కి వెళ్ళిపోయి అక్కడ ఒక సంస్థను స్టార్ట్ చేసి మన భారతదేశంలో గొప్పతనాన్ని, మన భారతదేశంలోని హిందూ దేవీ దేవతల గురించి, మన పురాణాల గురించి, వేదాల గురించి బ్రాజిల్లో ప్రచారం చేశాడనమాట. అంటే అర్థం చేసుకోండి ఎంత గొప్ప ఉన్నత వ్యక్తి అంటే. అదే ఇక్కడున్న కొంతమంది గొర్రెలు వాళ్ళు చేసే పనులు ఎలా ఉంటాయంటే, వాళ్ళు పుట్టింది హిందూ సనాతన ధర్మ కుటుంబంలో పుడతారు, పెరిగింది, పుట్టింది, పెరిగిందంతా. అంటే వాళ్ళ తల్లిగారు ప్రసవించేటప్పుడు మల్లన్న స్వామి, మల్లన్న దేవుడి పేరే తలుచుకుంటారు, ఎల్లమ్మ దేవుడి దేవత పేరే తలుచుకొని ప్రసవాన్ని కన్న తర్వాత ఇప్పుడు అతను పైకి పెద్దగా అయిన తర్వాత, పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు తల్లిదండ్రులను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసి, ఇప్పుడు నేను క్రిస్టియన్గా మారినా, మీరు కూడా క్రిస్టియన్గా మారితేనే మీకు రేపు కర్మకాండాలు చేస్తాం అంటే వాళ్ళ పద్ధతిలో క్రిస్టియన్కి సంబంధించి మీకు ఏమైనా చేయాలన్నా నేను చేస్తా, మీకు బువ్వ పెట్టాలన్నా కానీ క్రిస్టియన్ మతాల్లో మారాలి అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసే ఈ రోజుల్లో జోనస్ మసెట్టి లాంటి, యాక్చువల్లీ జోనస్ మెసెట్టి కాదు, ఆచార్య జోనాస్ మాసెట్టి అనమాట. ఏమో కొంచెం స్పెల్లింగ్ ఏమైనా తప్పు ఉంటే నాకు క్షమించండి, నేను అంత స్పష్టంగా పలకలేకపోవచ్చు. ఎందుకంటే అంత పెద్ద వేదాంత మహాన్ వ్యక్తి పేరుని పలకడం అంటే చాలా స్పష్టతతో కూడిన లాంగ్వేజ్గా ఉండాలన్నమాట. సో ఇలా అన్నమాట. అతన్ని నేర్చుకొని బుద్ధి తెచ్చుకోవాల్సిన ఈ గొర్రెలు చాలామంది అతన్ని చూసి బుద్ధి తెచ్చుకోండి, అదొకటి. ఇంకోటి ఏంటంటే, నాకెందుకో ఒక్కసారి ఒకటి ఇంటర్వ్యూ చూశాను అనమాట. నాకు తెలిసి అది రేంజర్ల రాజేష్ వాడు ఓడో ఇంకొకడు ఓడో ఉన్నాడు, మన పేరు కూడా నాకు పెద్దగా పలకడం అంత బాగా అనిపించదు. వాని లాస్ట్ టైము మన సనాతన ధర్మం హిందువులు బాగా తోమిర్రు అనమాట. వాని పేరు ఏదో ఉంది, వాడు కూడా మూఢనమ్మకాలు అని చెప్పి తిరుగుతుంటాడు అనమాట, పిచ్చోడు. అయితే వాళ్ళ పేర్లు తీసి నా నోరు ఖరాబ్ చేసుకోవడం కరెక్ట్ కాదు కదా. వాడు కూడా ఏమన్నాడంటే, హిందువులలో బ్రాహ్మణులు తమ కంటే తక్కువ కులాలను పాటించే వాళ్ళను, తక్కువ కులాలను మందిరంలో రానియరు, అలాగే పురోహిత్యం చేయనివ్వరు అని చెప్పేసి అనే వెధవలకు ఈ జోనస్ మసెట్టి అనే ఒక వ్యక్తి చాలా ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు అనమాట. మన సనాతన ధర్మంలో ఎవరైనా వేదాలు చదవచ్చు, ఎవరైనా పురోహితం చేయొచ్చు, అలాంటిది ఏం లేదనమాట. ఇవన్నీ రిస్ట్రిక్షన్స్ ఎప్పుడు జరిగినాయంటే, ఈ బ్రిటిషర్, ఈ తెల్ల కుక్క ఎప్పుడైతే భారతదేశంలో అడుగుపెట్టిందో అప్పుడే మన వర్ణాలు అనేటివి కులాలుగా విభజించి, మనల్ని విభజించి వాడు పాలించిండు అనమాట. తద్వారా మనం ఏంటంటే కొట్లాడుకోవడం స్టార్ట్ చేసామన్నమాట. వాడు మనం ఎంత కొట్లాడుకుంటే వాడికి అంత ప్రయోజనం కాబట్టి వాడు రూలింగ్ చేయడానికి ఆస్కారం, ఎక్కువ ఆస్కారం ఉంటుంది అనమాట. ఎక్కువ సంవత్సరాలు పాలించడానికి వాడికి ఒక గ్రిప్ దొరికిందనమాట. అదనమాట జరిగింది. అంతే తప్ప మన దగ్గర ఎలాంటి, అంటే ఎవరైనా పురోహితం చేయొచ్చు, ఎవరైనా వేదాలు చదువుకోవచ్చు, ఎవరైనా పూజలు చేయొచ్చు, పురస్కారాలు చేయొచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీరు సౌత్ ఆఫ్రికా, నైజీరియా ఎక్కడైనా చూడండి, ఎవరైతే నీగ్రోస్ ఉన్నారు కదా, తప్పుగా నేను నీగ్రోస్ అంటున్నందుకు తప్పు, అయితే వాళ్ళు కూడా పురోహితం చేస్తున్నారు. అంటే మన హిందూ సనాతన ధర్మం గొప్పతనం అట్లాంటిది అనమాట. ఎవరైనా ఓన్ చేసుకోవచ్చు. అదే రీసెంట్గా నేను ఒక వీడియో చూసా, పోప్ అనేవాడు, అదే వీళ్ళు ఏదైతే ఈ గొర్రెలకు పెద్దవాడు, మత పెద్ద ఉంటాడు కదా, అతను ఏం చేశాడంటే అందరూ వైట్ ఇంగ్లీష్ వారు అందరూ అతని చేతి ముద్దాడుతున్నారు అనమాట. వాళ్ళ దాంట్లో ఒకరు ఉంటారు కదా, మనమేమో నమస్కారం పెడతాం, వాళ్ళేమో చేతి ముద్దాడుతుంటారు అనమాట. అలా వైట్స్ అందరూ ముద్దాడుతున్నారు, క్రిస్టియన్స్ వైట్స్ అందరూ ముద్దాడుతున్నారు. అదే బ్లాక్ పర్సన్ దగ్గరకు వచ్చేసరికి చెయ్యి ఇవ్వలేదు అనమాట, ముద్దు ఇయ్యనీయలేదు, అలాగే టచ్ కూడా చేయనీయలేదు అనమాట. ఇలా ఉంటుంది అనమాట. అదే వీళ్ళేమంటారంటే, చూడు మా క్రిస్టియన్ మతం ఎవరికి చూడు అంటరానితనం అనేది ఉండదు, మేము చాలా అందరి కలుపుకోలుగా అందరిని కలుపుకుంటాము, మా దగ్గర ఐక్యమత్యం ఉంటుంది, మేము ఎవరిని విడదీసి మేము చూడము అంటారు. కానీ వీళ్ళ దగ్గర ఉన్నంత జాతి అహంకారం, తెల్లతోలు నల్లతోలు అన్న ఒక రిస్ట్రిక్షన్స్ ఇంకా వేరే ఏ మతంలో లేవన్నమాట. సో మీరు కూడా జోనస్ మసెట్టి గురించి చదవండి, చాలా బాగుంటుంది. రీసెంట్గా అతనికి పద్మశ్రీ అనుకుంటా, పద్మశ్రీతో సత్కరించి అతను మన భారతదేశానికి వచ్చి మన హిందూ సనాతన ధర్మాన్ని బ్రాజిల్లో బోధిస్తున్నందుకు అతన్ని సత్కరించి పద్మశ్రీ ఇచ్చారనమాట. జై శ్రీరామ్.